నగర మేయర్ స్రవంతిపై నగర కార్పొరేషన్లో అవిశ్వాస తీర్మానం నోటీస్ జారీ. నలభై మంది కార్పొరేటర్లు ఈ నోటీసును జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమర్పించారు. ముఖ్యంగా మేయర్ రాజీనామా చేసినా పదవీ పేట కొనసాగుతుందా అన్న సంగతి పెద్ద చర్చగా ఉంది.
ఆలయంలో విగ్రహచోరీ. సంతపేట ప్రాంతంలోని ఆలయంలో గర్భగుడిలో ఉన్న పంచలోహ కృష్ణుని ఉత్సవ విగ్రహం మరియు ఇత్తడి గంటను చోరీ చేశారని సంఘటన వెలువడ్డది. ఫిర్యాదు చేయబడిన వెంటనే పోలీసులు ఘటనపై స్పందించగా గంటల వ్యవధిలో నిందితుల మద్దతుతో గుర్తించిన వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఈ దొంగతన సంఘటన ప్రజల మద్దతుతో ఆదరణ పొందిన పోలీసులు నేరుగా స్పందించారని ప్రశంసలు పొందింది.
ఉచిత గృహ నిర్మాణ పథకం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో నివాసము స్థలాలు లేని పేదలకు ఉచితంగా ఇళ్ల నిర్మాణానికి రూ. రెండు ఐదు లక్షల సాయం చేయనున్నట్టు చబడింది. ఈ పథకానికి అప్పటికే లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చాయని పేర్కొన్నది.